హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తోటకూర ఫ్రై అండి. తోటకూర ఫ్రైని ఇక్కడ నేను చూపించేలా తయారు చేసుకుంటే పప్పు, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా తీసుకోవచ్చు. అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ తోటకూర ఫ్రైని చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఈ తోటకూర ఫ్రైని చేయడానికి ఇక్కడ నేను కొయ్యి తోటకూర తీసుకున్నాను అండి. కొయ్యి తోటకూర అయితే ఫ్రైకి చాలా బాగుంటుందన్నమాట. ఈ ఫ్రైకి తోటకూర కట్టలు మీడియం సైజువి ఆరు తీసుకున్నానండి. చివర్లో ఉండే కాడలు ముదురువి తప్పక మిగతా అంతా కూడా ఒలిచి వేసుకోవచ్చు. కాడలతో సహా తీసుకుంటేనే చాలా బాగుంటుంది. ఆకుని ఒలుచుకున్న తర్వాత సన్నగా తురుముకొని నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు నానబెట్టి కడిగి తీసుకోవాలి. అప్పుడే నీట్గా ఇందులో ఉండే మట్టి మొత్తం పోతుంది. ఇప్పుడు ఈ తోటకూర ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ని పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పుని వేసుకుని ఆవాలు చిటపట అని మినప్పప్పు శనగపప్పు కలర్ మారి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకుని ఇవి లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకుల్ని వేసుకుని రెండు పచ్చిమిర్చిని ఇలా హాఫ్కి కట్ చేసుకుని వేసుకోవాలి. వేసి పచ్చిమిర్చి కూడా లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. పసుపుని ఆకుకూర వేసిన తర్వాత కాకుండా ఇప్పుడు కనుక వేసి కలిపితే బాగా కలిసిపోతుంది. ఇప్పుడు నీట్గా కడిగి తీసుకున్న ఆకుకూర మొత్తాన్ని ఈ పోపులోకి వేసేసుకోవాలి. వేసి గంటితోటి ఈ ఆకుకూర మొత్తాన్ని పోపులో బాగా కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. గంటితోటి ఈ విధంగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకంటూ కలిపితే పోపులో ఈజీగా ఆకుకూర మొత్తం కలిసిపోతుంది అనమాట. ఆకుకూరని పోపులో ఈ విధంగా కలపకుండా మూత పెట్టేసి మగ్గించినట్లయితే కింద ఉండే ఆనియన్స్ మాడిపోతాయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గించుకున్నామంటే ఆకుకూరలోంచి వాటర్ వచ్చేసి ఆకుకూర లైట్గా సాఫ్ట్గా అవుతుందన్నమాట. చూసారు కదా, ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు గంటితోటి ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుకూరలోకి వెల్లుల్లి కారాన్ని తయారు చేసుకుందామండి. ఈ వెల్లుల్లి కారం వేసుకొని ఆకుకూర ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. మిక్సీ జార్లోకి పది వరకు ఎండుమిర్చి, ఆరేడు తెల్లగడ్డ రెమ్మలు, రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టి తీసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు చూడండి, ఆకుకూరలోని వాటర్ మొత్తం ఇంకిపోయి ఆకుకూర ఫ్రై అవుతూ ఉంది కదా. ఇంకొక నిమిషం పాటు ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చూడండి ఆకుకూర బాగా ఫ్రై అయిపోయింది. అస్సలు వాటర్ లేకుండా కంప్లీట్గా ఫ్రై అయిపోయింది అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్న వెల్లుల్లి కారాన్ని మొత్తాన్ని ఆకుకూరలోకి వేసుకొని ఈ కారం మొత్తం ఆకుకూరలో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక వన్ మినిట్ ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకు అంటే మనం ఇక్కడ ఎండుమిర్చిని డైరెక్ట్గా యాడ్ చేసాం కదా వేయించకుండా. సో ఒక వన్ మినిట్ ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈ వెల్లుల్లి కారం కూడా ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి, కారం మొత్తం ఆకుకూరలో బాగా కలిసిపోయి బాగా ఫ్రై అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా మంచి ఫ్లేవర్తో చక్కని రుచితో తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవచ్చు. ఈ తోటకూర ఫ్రై ప్రాసెస్ మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి.
వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.